ఇక రాష్ట్రంలో Harish Rao మాట్లాడుతుండు, ఏమంటుండు అంటే రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని Harish Rao అంటుండు. Harish Rao గారు, రెండు సంవత్సరాలలో వచ్చిన పార్టీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయదు. పదేళ్ళు మీరు అధికారంలో ఉండి మీరు సర్వనాశనం చేసిర్రు. అది తెలియదా తెలంగాణ ప్రజానికి? చెప్పురు మీరు. ఇగో రెండేళ్లలో ఏం చేశారు? కాంగ్రెస్ పాలన రాష్ట్రం సర్వనాశనం. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమయ్యాయి? పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరిని వదలం. సింగరేణి ప్రైవేటు పరం చేసేందుకు కాంగ్రెస్ bjp చూస్తున్నాయి. మాజీ మంత్రి Harish Rao. గీడ ఏమో అంటుండు Harish Rao, ఏమంటుండు? ఇగో పోలీసులు అతిగా ప్రవర్తిస్తున్నారు, ఎవరిని వదలం. పోలీసులు అతిగా ప్రవర్తిస్తలేరు. గత brs అధికారంలో ఉన్నప్పుడు ప్రవర్తించినట్టు పోలీసులు ప్రవర్తిస్తలేరు. గత brs అధికారంలో ఉన్నట్టు పాపం వాళ్ళకు, పోలీసులకు మీరు చేసినటువంటి టార్చర్ ఎంత ఉందో తెలియదా వాళ్ళకు? ఇప్పుడున్న ప్రభుత్వానికి అప్పుడున్న ప్రభుత్వానికి తేడా తెలియదా? గతంలో మీరు అధికారంతో అందబలంతో పోలీసులకు ఎంత ఇబ్బంది పెట్టిర్రు? అయ్యా వాళ్ళతోని పోలీసులతోని నాయకుల మీద ఎంత ఇబ్బంది పెట్టిర్రు? పోలీసులు అతిగా ఎవరు ప్రవర్తిస్తలేరు, వాళ్ళ రూల్స్ ప్రకారం వాళ్ళు డ్యూటీ చేసుకుంటూ పోతుర్రు. మీరు చేసినట్టు మీ పాలనలో పోలీసులను ఎట్లా వాడుకున్నారు? అధిక నాయకుల మీదకి ఎట్లా పంపించిర్రు? అతిగా ప్రవర్తించమని ఎట్లా చేసిర్రు? అసలు ప్రతిపక్షం లేకుండా మీరెట్లా చేసిర్రు? ప్రతిపక్ష నాయకులను ఎట్లా ఇబ్బంది పెట్టిర్రు? పోలీసులను గుప్పిట్లా పెట్టుకొని తెలియదా? రెండు సంవత్సరాలలోనే ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలా? ఒకదాని తర్వాత ఒక నెరవేరుస్తుంది కదా Harish Rao గారు. మరి మీరు పది సంవత్సరాలల్లా ఫస్ట్ సారి అధికారంలోకి వచ్చినప్పుడు, సెకండ్ సారి అధికారంలోకి వచ్చినప్పుడు మరి ఎన్నో హామీలు పెండింగ్లు ఉన్నాయి. మరి అవన్నీ ముందట పెడితే మరి మీరు నెరవేర్చిరా? చూపెడతారా మీరెన్ని నెరవేర్చిరో? మరి ఎన్నికలు రాగానే మొత్తం ఇదే మాట్లాడు, ఎన్నికలు రాగానే ఇట్లనే మాట్లాడు. మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, మరి మీ హామీలు ఎటువైనాయి? మొత్తం మీద అయితే Harish Rao గారు ఇక ఏ ప్రభుత్వం పోయింది అధికారంలో లేదు అని చెప్పి ఇక ఇష్టానుసారంగా మాట్లాడు, అది కరెక్ట్ కాదు. ఇగో పదేళ్ల brs పాలనలో తెలంగాణ అభివృద్ధి పదనా నడిచిందని మాజీ మంత్రి Harish Rao అన్నారు. మంచిర్యాల జిల్లా నస్పూర్ చౌరస్తాలో ఏర్పాటు చేసిన మున్సిపల్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ కష్టాలను kcr పదేళ్ల అభివృద్ధిని గుర్తు చేస్తూనే కాంగ్రెస్ పాలనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మంచిర్యాల జిల్లా ముప్పై ఏళ్ల కలను సాకారం చేసింది kcr అని చెప్పారు. ఒకప్పుడు ఎంప్లాయ్మెంట్ కోర్టు కోసం హైదరాబాద్ వెళ్లాలంటే నరకం చూసే వాళ్ళని తెలిపారు. kcr వచ్చాక మంచిర్యాల జిల్లా చేసి మెడికల్ కాలేజ్ ఇచ్చి అద్భుతమైన కలెక్టరేట్ కట్టించారని తెలిపారు. Harish Rao గారు, ఈ జిల్లాలను ఏర్పాటు కేవలము మీ లక్కీ నంబర్ల కోసము, మీ స్వార్థాల కోసము జిల్లాలను విచ్చలవిడిగా ఏర్పాటు చేసిర్రు. తెలియదా అది ప్రజలకు?
మీరు ఏర్పాటు చేసినటువంటి జిల్లాలలో ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బంది పడుతున్నారో అది కూడా తెలుసు. కేవలం జిల్లా చేయగానే మంచి జరిగిందనే కాదు, ఆ జిల్లా చేసిన తర్వాత ఎంత ఇబ్బంది పడుతున్నారు అని కూడా మాట్లాడాలి కదా. మరి దానికేమో మాట్లాడరు. ఇక మొత్తం మీదనైతే నిన్న మున్సిపల్ ప్రచారంలోనైతే మాజీ మంత్రి Harish Rao మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ పార్టీ రెండేళ్లలోనే సర్వనాశనం చేసింది, ఈ రెండు సంవత్సరాలలోనే ఆ ఇట్లా ఎత్తుంది, పోలీసుల వైఖరి మంచి లేదు అని. వీళ్ళు చేసినటువంటి పది సంవత్సరాల అరాచకాలకు ఈ ప్రభుత్వం అయితే అంతగానం ఏం చేస్తలేదు, ఇది ప్రజలకు కూడా తెలుసు. వీళ్ళు ఆడిచ్చినట్టు పోలీసుల అధికారులను ఎట్లా ఏం చేసిర్రు, నాయకులను ఎట్లా ఎంత ఇబ్బంది పెట్టిర్రు అనేది అందరు తెలుసు. అది గుర్తుపెట్టుకొని Harish Rao గారు మాట్లాడుర్రి. గత ప్రభుత్వంలో మనం ఏం చేసినాం, మనం ఎన్ని తప్పులు చేసినాం, ఏమేం చేసినాం, ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చినాము, మరి ఎంతమందికి నెరవేరినాయని ఆలోచించుకొని మాట్లాడుర్రి.